ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని డివిజనల్ విద్యుత్ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో మేడే దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమంలో ముందుగా తర్లుపాడు రోడ్లోని ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే అక్కడి నుండి కరెంట్ ఆఫీస్ వరకు ఎలక్ట్రిసిటీ కార్మికులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం కార్యాలయంలో ఎమ్మెల్యే చేతుల మీదుగా జెండా ఆవిష్కరించి మరియు నూతన బోర్డును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కార్మికులు వారి హక్కులను ఉద్యమం ద్వారా సాధించుకున్న రోజే మేడే రోజుగా జరుపుకోవడం జరుగుతుందన్నారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అధికారులతో పాటు కార్మికులను కూడా పని గంటలు కల్పించాలని ఉద్యమం ద్వారా సాధించుకోవడం జరిగిందన్నారు. కార్మిక హక్కులను సాధించుకోవడం కోసం చట్టాలను రూపొందించినట్లు తెలిపారు. కార్మికుల సమస్యలు పరిష్కరించడానికి నేనెప్పుడు సిద్ధంగా ఉన్నానని, మీలో ఒకటిగా భావించి సమస్యలను తెలియజేయాలని కోరారు. త్వరలో మార్కాపురం కేంద్రంగా జిల్లా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు. కార్యక్రమంలో executive engineer Nageswararao, deputy executive engineer Siya Nayak, Andhra Pradesh electricity employees union నాయకులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఈ మేడే సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి డివిజనల్ అధికారి డిఈ గారు, ఏడీ గారు, ట్రేడ్ యూనియన్ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్మిక నాయకులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎంప్లాయీస్ యూనియన్ తరఫున మీరు నన్ను ఆహ్వానించడం చాలా సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా ఈ యొక్క మేడే అనేది ఇప్పట్లో పుట్టింది కాదు. ఎక్కడో అమెరికా రాష్ట్రంలో, అమెరికా దేశంలో చికాగోలో ఫస్ట్ పుట్టింది ఈ యొక్క మేడేకి సంబంధించినటువంటి కార్మికుల ఉన్నటువంటి ఆ రోజు ఒత్తిడిని తగ్గించాలని, మేడేగా ఒక రోజు ప్రకటించాలని కొన్ని వేల మంది కార్మికుల ఆత్మార్పణ దినాన్ని పురస్కరించుకొని మేడేగా అప్పట్లో అవతరించింది. అయితే 1837లో కూడా ఒక ఉద్యమం సాగింది. మాకు ఎలాగైనా సరే మాకు పని దినాలు, మీ పని గంటలు తగ్గించాలని చెప్పి అప్పట్లో ఒక ఉద్యమం సాగింది. తర్వాత దాన్ని 1886లో కూడా దాన్ని కంటిన్యూ చేశారు. మన భారతదేశంలో 1923 సంవత్సరంలో మన హౌరా రైల్వే స్టేషన్లో జరిగింది. అధికారులతోటి సమానంగా మాకు పని గంటలు ఇవ్వాలి, అధికారులతో పాటు సమానంగానే మేము పనిచేస్తామని చెప్పి ఆ రోజు అక్కడ ఒక ఉద్యమం స్టార్ట్ అయ్యి చివరికి 1923లో ఈ మేడే దినోత్సవాన్ని మన దేశంలో జరుపుకునే విధంగా ఒక కార్మిక చట్టాన్ని చేసి ప్రతి మేడే రోజున, మే 1 రోజున మేడే దినోత్సవంగా జరుపుతూ కార్మికుల్లో ఒక ఉత్సాహాన్ని, కార్మికులకు ఒక శక్తిని ఇవ్వటం జరిగింది. ఆ రోజులలో 10 గంటలు కాదు 18 గంటలు కూడా పనిచేయించుకునేటువంటి బానిసత్వ బతుకులు బతికినటువంటి సందర్భాలలో ఎట్టి పరిస్థితుల్లో మేము కూడా అధికారులతో సమానంగా పనిచేయాల్సిందేనని కార్మికులందరూ కూడా ఆ రోజు చేసినటువంటి పోరాట ఫలితమే ఈ రోజు మనం 8 గంటల అవర్స్, 8 గంటలు అనేది ఈ రోజు మనకు వచ్చిందంటే కార్మికులు చేసుకున్నటువంటి పోరాటం, అలాగే కొన్ని వేల ప్రాణ త్యాగానికి నిదర్శనంగా ఇచ్చినటువంటి ఈ యొక్క మేడేని పురస్కరించుకొని మనమందరం ఇక్కడ సమావేశం కావటం, మీ అందరి ఆశీస్సులు దీవెనలు మాకు లభించడం మా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. తప్పకుండా కార్మికుల పక్షాన మేము కూడా ఉంటాం. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఒక కార్మికుడిగానే కాకుండా ఒక స్నేహితుడిగా, ఒక మిత్రుడిగా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా మీరు మా దగ్గరకు వచ్చి ఎనీ టైం మీ యొక్క సమస్యలు మా దృష్టికి తీసుకుని వస్తే తప్పకుండా పరిష్కరించే విషయంలో మేము చిత్తశుద్ధితో పనిచేస్తామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా మాటిస్తా ఉన్నాం. మన ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం, మన ప్రాంతం ఈ వెనుకబాటుతనం పోవాలి. అలాగే త్రాగటానికి కూడా నీళ్లు లేక అనేక రకాలుగా ఇబ్బంది పడినటువంటి ఈ ప్రాంతం త్వరలో జిల్లాగా పోతా ఉంది. ఇటువంటి జిల్లాని మనము చారిత్రాత్మకంగా జీవితంలో ఎప్పుడూ కూడా చేయనంత విధంగా ఈ యొక్క మార్కాపురం జిల్లా ఉద్యమానికి మనం అందరం కూడా ఊపిరిచ్చి ఎవరూ చేయనంత ఇదిగా ఈ యొక్క ఉద్యమ వేడుకల్ని కూడా మనం త్వరలో జరుపుకోబోతా ఉన్నాం. తప్పకుండా మార్కాపురం జిల్లా అవుతుంది, వెలుగొండ ప్రాజెక్టు పూర్తవుతుంది. ఈ రెండు జరిగినప్పుడు ఈ యొక్క వెనుకబడ్డ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా సార్థకత అనేది మనం చేసిన వాళ్ళం అవుతాం. దాంట్లో మీరు కూడా భాగస్వాములు కమ్మని మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.